ఓం నమో Venkateswara దేవాయ నమః. నేను వచ్చేసి పెద్ద అడవి లోపట ఉన్నా ఇప్పుడు. సంవత్సరం సంవత్సరం ఏడాదికి ఒక్కసారి పెద్ద జాతర అవుతుంది అన్నమాట. ఇక్కడ Venkateswara స్వామి స్వయంభుగా ఒక గుట్ట పైన అయితే వెలిసి ఉండడం మీకు చూపిస్తా. బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అయినాయి కదా, మొదట యాదగిరి గుట్ట దగ్గర, తర్వాత ఇంకొక కొన్ని కొన్ని ప్లేస్లల్లో, అదేవిధంగా ఊర్లలో ఇప్పుడు జాతరలు, దేవుళ్ళ జాతరలు స్టార్ట్ అయినాయి. మీకు ఆ భగవంతుడిని మీకు మధ్యరాత్రి అవుతుంది. మధ్యరాత్రి టైంలో మీకు ఇప్పుడు ఆ దేవుని అయితే చూపిస్తా. దేవుని దర్శనానికి అయితే వెళ్తున్నా నేను. చాలా గుట్టపై పోవాలి, రాళ్ళల్లా ఉంటాడు దేవుడు. కొంచెం భయంకరమైన ప్లేసు, అడవి లోపల పోవాలి, కొంచెం భయం అయితే అవుతుంది. మీ అందరి కోసం వీడియో తీయాలనే కోరిక మేరకై నేను తీస్తున్నా. నా వీడియో తప్పకుండా ఇది మొత్తం పూర్తిగా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెళ్దాం మనం ఇక. మెట్లు కూడా వచ్చేసి చాలా పైకి ఉంటాయి, ఒక రెండు వేల మెట్లు మూడు వేల మెట్లు ఉంటాయి అన్నమాట. ఈ యొక్క దేవునికి మనం దర్శనం చేసుకోవాలంటే Venkateswara స్వామి మనకు తిరుపతిలో Venkateswara స్వామి ఏ విధంగా అయితే మనకు నిలబడి సాక్షాత్కారంగా ఉంటాడో అదే విధంగా మెట్లు, ఈ మెట్లు దాటిన తర్వాత మనకు దేవుని దర్శనం అయితే కలుగుతుంది. చాలా గుట్ట పైన అన్నమాట. ఈ గుట్ట చూస్తే మనం ఇంచుమించు ఈ చుట్టుపక్కల ఉన్న ఏరియా ప్రతి ఒక్కటి కనిపిస్తుంది. అంత పెద్ద గుట్ట అన్నమాట ఇది. కొద్ది వరకు అయితే బండ్లు వస్తాయి, మళ్ళీ కొద్ది నుంచి మొత్తం నడుచుకుంటూనే పోవాలి ఈ దేవుని దర్శనానికి పోవాలంటే. రథసేవన అయితే జరుగుతుంది ఊర్లో, డిస్టర్బెన్స్ అవుతుందని నేను మీ అందరి కోసం వీడియో అయితే తీస్తున్నా. అందు గురించి నేను రథసేవ అవుతుంది కనుకనే నేను ఇక్కడ పైకి వచ్చిన. ఎందుకంటే రథసేవ కాకుండా పబ్లిక్ చాలా ఉంటారు కదా, మనకి ఇబ్బంది అవుతుంది. ఇప్పటికైతే సగం మెట్లు ఎక్కినాం, ఇంకా సగం మెట్లు అయితే ఎక్కాలి. ఒక చూస్తురుగా మొత్తం రాళ్ళు రప్పలు, పెద్ద పెద్ద కొండలు, కింది నుంచి చూస్తే ఊరు చూడు ఎట్లా కనిపిస్తుందో. చాలా ఘోరంగా అంటే ఘోరంగా ఉంటుంది. నైట్ టైంలో వచ్చేవాళ్ళు అయితే చాలా భయంతో వస్తారు. కాకపోతే నేను ఆ దేవుని మీద భారంతో అయితే పోతున్నా పైకి. పాములు తేళ్ళు ఇంకేమన్నా క్రూరమైన మృగాలు ఉంటాయని భయం భయం అవుతుంది. అమ్మా దమ్ము వచ్చేస్తుంది పోవాలంటే. ఇంకా సగం దూరం వచ్చినా ఇంకా సగం దూరం పోవాలి మనము. భయం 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 అవుతుంది, దమ్ము వచ్చేస్తుంది, అసలు ఆయాసం అవుతుంది. చూసారు కదా ఎట్లా ఉందో దట్టమైన అడవి, భయంకరమైన అడవి, మొత్తం పులులు సింహాలు తిరిగే ప్లేస్ అన్నమాట ఇది. నైట్ పూట రావాలంటే ఎవరైనా భయపడతారు, కానీ నేను నైట్ పూట దర్శనానికి వస్తున్నా.
Oh my God, దగ్గరికి అయితే వస్తుంది చూడండి గాయస్. అక్కడ కనిపించేది ఆ Venkateswara స్వామి గుడి. అంత ఇంత పైకి రావాలన్నమాట మనం. సో డౌన్లో చూద్దాం ఎన్ని ఊరు కనిపిస్తుంది చూడండి. ఆ లైట్లు వెలుస్తున్నాయి కదా, ఇవన్నీ ఒక్కొక్క ఊరు అనమాట. కొన్ని ఊర్లు, కొన్ని వందల ఊర్లు కనిపిస్తాయి ఈ గుట్టపైకి ఎక్కితే. అక్కడ వరకు అయితే మెట్లు ఉన్నాయి, ఇక్కడ నుంచి మాత్రం రాళ్ళ మీద రాళ్ళతోటే మెట్లు ఉన్నాయి. మళ్ళీ ఇట్లా మెట్ల పైకి ఎక్కిన తర్వాత దేవుడు మనకు దర్శనం ఇస్తాడు. మనకు స్టార్టింగ్ ఎంట్రెన్స్ పెద్ద త్రిశూలం కనిపిస్తుంది. ఈ త్రిశూలం దాటిన తర్వాత మనము ముందలుకోవాలి. కొంచెం మనం ముందలుకోతే ప్రతి ఒక్క Venkateswara స్వామి దగ్గర మనకు కనిపించే దేవుడు గరుడు కదా. మనకు వచ్చేసి ఫస్ట్ మనకు గరుడు స్వయంగా వెలిసినటువంటి గరుడు, గరుడు అయితే మనం దగ్గర నుంచి చూద్దాం. చూపిస్తే చూడండి, గరుత్మంతుడు అయితే సా క్షేత్ర పాలకుడు గరుత్మంతుడు. తిరుపతి Venkateswara స్వామికి ఎట్లయితే గరుత్మంతుడు క్షేత్ర పాలకుడుగా ఉంటాడో ఇక్కడ ఈ Venkateswara స్వామి కదా అదేవిధంగా ఈ యొక్క గరుత్మంతుడు గుడికి కావలిగా ఉంటాడు ఈ క్షేత్రానికి. పాత గుడి అన్నమాట, ఎన్నో ఏండ్లది. దర్శనం అయిపోయిన తర్వాత మనకు హనుమంతుని సంబంధించినటువంటి మనకు విగ్రహం అయితే కనిపిస్తుంది. చూడండి రాయికి ఎట్లా వెలిసిందో స్వయంగా హనుమంతుని విగ్రహము, హనుమంతుని రూపం అనమాట, విగ్రహం అనకూడదు కానీ హనుమంతుడు బండకు వెలిసిన మనం చూసుకోవచ్చు. ఓ ఇక్కడ వచ్చేసి రథం చేసేటువంటి స్థలము, రథం చేసుకున్న స్థలము. ఇది ఒక రూమ్ లాగా ఉంది మనకు. ఓ చూడండి, ఇది ఒక రూమ్. అప్పుడు ఆ కాలాన కట్టినటువంటి ఒక రూమ్, అంటే దేవుని గర్భగుడి, అంటే గర్భగుడి పక్కపుట్టినటువంటి రూము. ఇలా ఆయనకు సంబంధించిన వస్తువులు, ఫోటోలు కానీ ఇంకేమైనా వస్తువులు పెట్టడం అయితే ఆనవాయితీగా వస్తుంది. ఇంకోటి మేము మనం చూసుకున్నట్టయితే స్వామి ముందర ఉన్నటువంటి ధ్వజస్తంభాలు ఉన్నాయి కదా, ఈ ధ్వజస్తంభాలకు అప్పటి నాటి శిల్పాలు ఉంటాయి చూడండి. ఒక మొత్తం మూడు స్తంభాలు ఉన్నాయి మనకి. ఈ మూడు స్తంభాలకి అప్పుడు ఆ దేవుని కోసం ఒక ఆడి స్త్రీ అనేట ఆమె స్వామివారికి తాగడానికి వెన్న తెచ్చింది అనమాట, తినడానికి. ఆ వెన్న ఎత్తుకొని వచ్చిన అమ్మాయి ఆ యొక్క ఆడామె ఈ స్తంభాలకైతే స్థిరంగా వెలిచిపోయారు అనమాట. చాలా మంది వచ్చినట్టు గుంపులు గుంపులు వస్తే వాళ్ళందరూ స్థిరంగా అత్తుకొని పోయినారు. స్వయంగా వీళ్ళు స్వయంగా వెలిసినట్టు మనిషి రూపమే.
Yes guys, చూడండి మనకు గర్భగుడి అయితే చూపిస్తా. ఇప్పుడైతే తాళం వేసి ఉంది, నైట్ వచ్చినాం కదా, మనకైతే ఇప్పుడు కనిపిస్తుంది. ఇగో Venkateswara స్వామి స్వయముగా వెలిసినటువంటి Venkateswara స్వామి మనకు ఒక స్వయముగా ఒక అమ్మవారు అమ్మవారు లేకుండా స్వయముగా వెలిసినటువంటి ఏకైక ఆలయమే ఈ యొక్క Venkateswara స్వామి గుడి అన్నమాట. ఇంకా మనం చూసుకుంటే ఇంకా సొరంగ మార్గం ఉన్నటువంటి గర్భగుడి కూడా ఉంది. అది సైడ్ పాయింట్ ఉంటుంది చూడండి, ఆ లోపలికి వెళ్ళే మార్గం అయితే లేదు. ఇంకో చూడండి, ఇది Venkateswara సాక్షాత్ Venkateswara స్వామి గర్భగుడి. లోపలికి వెళ్తే అమ్మవారు ఉంటుంది. మనకైతే డోర్ క్లోజ్ చేసి కనుక మనకు లోపలికి వెళ్ళే పరి టైం లేదు కాబట్టి మీకు బయట నుంచి చూపిస్తున్నా చూడండి. Thank you guys, thank you so much. ఆ Venkateswara స్వామి వీడియో ఇది పూ పూర్తిగా చూస్తారని నేను అనుకుంటున్నా. వీడియో కనుక మీకు అందరికీ నచ్చుతుందని ఖచ్చితంగా అనుకుంటున్నా. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు, మీ కుటుంబ సభ్యులకు, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ఈ Venkateswara స్వామి కరుణ కటాక్షం దయ మీ అందరిపైన ఉండి ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓం నమో శ్రీ Venkateswara నమః.